మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది దర్శకులు వాళ్లకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ మంచి సినిమాలను చేస్తూ ముందుకు కదులుతూ ఉంటారు. ఇక అందులో భాగంగానే దర్శకధీరుడు అయిన Rajamouli కూడా మంచి సినిమాలను చేయాలనే ఉద్దేశ్యంలో చాలా ఎక్కువ రోజులు తీసుకొని మరి ఒక మంచి సినిమాని ప్రేక్షకుడికి అందిస్తూ ఉంటాడు. ఇక ఇలాంటి క్రమంలో ఈయన మొదట Eega సినిమా Eega ని 2.5 కోట్ల బడ్జెట్లో తీద్దామని అనుకున్నాడు. కానీ షూట్ అయిపోయిన తర్వాత గ్రాఫిక్స్ వర్క్ చూస్తే చండాలంగా ఉండడంతో మళ్లీ దాన్ని రీషూట్ చేసి దాదాపు 20 కోట్ల బడ్జెట్ పెట్టి తెరకెక్కించాడు. దాంతో ఈ సినిమా 40 కోట్లకు పైన వసూళ్లను రాబట్టి మంచి విజయాన్ని అందుకుంది. అందుకే ఈగతో సినిమా చేసిన కూడా Rajamouli చాలా పర్ఫెక్ట్ గా చేస్తాడు అనే పేరు అయితే సంపాదించుకున్నాడు. ఇక ఒక ఈగని పెట్టి తీసిన సినిమాకి 40 కోట్లకు పైన వసూళ్లు రావటం అంటే మామూలు విషయానికి కాదు. ఇక అప్పుడున్న స్టార్ హీరోలు సైతం అప్పుడు ఇంకా 40 కోట్ల క్లబ్ లో చేరలేకపోయారు. కానీ ఈగని తీసుకొచ్చి 40 కోట్ల క్లబ్ లో చేర్పించాడు అంటూ చాలా వార్తలు వచ్చాయి. మొత్తానికైతే ఈ సినిమాతో భారీ సక్సెస్ ను కొట్టి స్టార్ హీరో లేకపోయినా కూడా తను కంటెంట్ తో సినిమాను నడిపిస్తాను అంటూ ప్రూవ్ చేసిన ఒకే ఒక్క దర్శకుడు Rajamouli అనే చెప్పాలి. ఇక మొత్తానికైతే Rajamouli తన స్టాండర్డ్ ఏంటో మరొకసారి ప్రతి ఒక్కరికి చూపించాడు. ఇక ఇప్పుడు Mahesh Babu తో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో తనని తాను మరొకసారి పెద్ద దర్శకుడిగా ప్రపంచానికి పరిచయం చేసుకోవాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.